మార్చి 3వ తేదీన ఎన్నికల మేనిఫెస్టో ప్రకటిస్తామని రాజమండ్రి లోక్సభ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్న మరిది గంగాధర్రావు చెప్పారు. రాజమండ్రిలో నెలకొన్న సమస్యలు, రాష్ట్రంలో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి అనువైన మార్గాలు అన్వేషిస్తూ ఎన్నికల ప్రణాళిక రూపొందించడానికి వీలుగా మార్చి 3వ తేదీకి వాయిదా వేసినట్లు ఆయన తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థికి 95 లక్షలు మించి ఖర్చు చేయరాదన్న నిబంధన ఉందని, దీన్ని ఇంకా తగ్గించి 69 లక్షల రూపాయలకు మించకుండా ఖర్చు చేయాలని చూస్తామన్నారు. ఖర్చు ఆదా కోసం ఎన్నికల మేనిఫెస్టో కూడా ఆన్లైన్లో విడుదల చేస్తామన్నారు. అలాగే ప్రచారం కోసం పెద్ద పెద్ద సభలు కాకుండా సోషల్ మీడియా ద్వారా అన్ని మొబైల్స్కి తమ విధానాలు చేరువ చేస్తామని తెలిపారు. మార్చి 11 నుంచి ప్రచారం సాగిస్తామన్నారు. ఈలోగానే పరివర్తన్ ఆఫ్ ఇండియా పక్షాన కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులకు కూడా ప్రకటిస్తామన్నారు.
శాతం ఖర్చుతోనే మేము ఇక్కడ లోక్సభకి అభ్యర్థిత్వానికి నేను దిగాను. కానీ 59 లక్షల ఖర్చు. దానిలో భాగంగా నేను ఈ మేనిఫెస్టోని ఒక బహిరంగ సభ ఇలా పెట్టి నేను ఖర్చులు కాకుండా, అంటే ప్రజలు కూడా అటెండ్ అవ్వాలంటే వాళ్ళకి సమయభావం ఉండదు, వాళ్ళ సమయాన్ని సేవ్ చేయడం, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ అంటే లోవర్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్ నుంచి ఎంప్లాయీస్ నుంచి అప్పర్ క్లాస్ లింక్డ్ ఇన్ అంటే ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా విస్తృతమైన సామాజిక మాధ్యమాలు సోషల్ మీడియాను ఉపయోగించుకుని నేను ఆన్లైన్లోనే ఈ మేనిఫెస్టోని రిలీజ్ చేయదలిచాను. తర్వాత ఇలా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా నేను మళ్ళీ చెప్తాను. ఈ మార్చి 3వ తారీఖున వచ్చే మేనిఫెస్టో ఆన్లైన్లో రాబోతుందండి. ఆ లింక్ అంతా మేము ఇస్తాం. యూట్యూబ్, ఫేస్బుక్, ఇలా మనకి ఇన్స్టాగ్రామ్ అని మిడిల్ క్లాసు, లోవర్ క్లాస్ అందరికీ అందుబాటులో ఉండేది. సో దానివల్ల నేను ప్రజల సమయాన్ని సేవ్ చేయడంతో పాటు వాళ్ళ ప్రతి మొబైల్ అంటే ప్రతి వాళ్ళకి మొబైల్ అనేది నిత్యావసర సరుకు అయింది కాబట్టి అందరికీ నేను చేరుకోగలుగుతాను. వాళ్ళ సమయంతో పాటు నేను కూడా ఖర్చు తగ్గించుకోగలుగుతాను. ఎందుకంటే నేను బహిరంగ సభ పెట్టి ఈ ఖర్చు, అందువల్ల నేను ఎంచుకున్నాను. అదేవిధంగా మార్చి 3వ తారీఖున తర్వాత మేనిఫెస్టో వచ్చిన తర్వాత మార్చి ఈ వారం రోజులు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళి మార్చి 11వ తారీఖు నుంచి నేను యాత్ర చేయబోతున్నాను. ఆ యాత్ర పేరు మీ ప్రశ్నకు నా సమాధానం. ఏదో పాదయాత్ర టాటా చెప్పడం కాదు. మీరు ఏ ప్రశ్న అడిగినా దాని మీద ఎక్కడికక్కడ చర్చ ఉంటుంది, ఎక్కడికక్కడ సమాధానపరచడం కూడా ఉంటుంది. మీ ప్రశ్నకు మా సమాధానం, నా సమాధానం అనే ఒక యాత్ర మార్చి 11 నుంచి నేను ఎలక్షన్ వరకు విస్తృతంగా ప్రజల్లో ఉండదలిచాను. అదేవిధంగా ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మార్చి 3వ తారీఖు మేనిఫెస్టో రోజున కానీ లేకపోతే మార్చి 11వ తారీఖున కానీ మేము కొంతమంది శాసనసభ్యుల పరిశీలన ఉంది, వాళ్ళని కూడా మేము ప్రకటించడం జరుగుతుంది ఈ ఈస్ట్ వెస్ట్లో. ఈ విస్తృతమైన విషయాలు నేను చాలా క్లుప్తంగానే చెప్పదలిచానండి. ఇవి విషయాలు చాలా మళ్ళీ ఇంకో రకంగా క్లుప్తంగా చెప్పాలంటే ఈ రోజు రిలీజ్ చేయవలసిన మేనిఫెస్టోని మార్చి 11వ తారీఖుకి 3వ తారీఖు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది మేము ఖర్చులో ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన 95 లక్షల 60%లో భాగంగా 59 లక్షలు నా లిమిట్ కాబట్టి ఈ మార్చి 13ని ఆ మేనిఫెస్టో అనేది ఆన్లైన్లో మీకు వస్తుంది. ఫేస్బుక్, యూట్యూబ్లో ఇలాంటి ఛానల్లో వస్తుంది, అందరూ చూడొచ్చు. రెండో విషయం ఏంటంటే మార్చి 3వ తారీఖు నుంచి 11వ తారీఖు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి మార్చి 11 నుంచి మీ ప్రశ్నకు నా సమాధానం చర్చలో భాగంగా నేను ప్రజలందరి ముందుకు వచ్చి విస్తృత పర్యటన ఉంటుంది. అదే మార్చి 11ని శాసనం 3ని కానీ 11ని కానీ మేము కొంతమంది శాసనసభ్యులను కూడా ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే మేము కొత్తగా అద్భుతమైన క్యాండిడేట్లు మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కొన్ని నిబద్ధతలు ఉంటాయి. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, భారత సంస్కృతి, సజీవ సంస్కృతిని అనుకూలంగా సమ్మిళిత రాజకీయాలు, సమానత, సమానత్వంలో భాగంగా అద్భుతమైన మీకు కనీ విని ఎరుగని మూడో తరం రాజకీయాలకి మీకు మేనిఫెస్టో రాబోతుంది. ఒక అద్భుతమైన సువార్త అండి. దానికోసం వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను.